అందరికీ నమస్తే. ఈరోజు నేను మా అమ్మాయి మనవరాలతో కలిసి బెంగళూరులోనున్న కగదాస్పుర ఏరియాలోని డ్రై ఫ్రూట్ హౌస్కి వచ్చాము. డ్రై ఫ్రూట్ హౌస్కి రావడం అయితే నేను ఫస్ట్ టైం వచ్చాను. కాకపోతే చూస్తూ ఉండగానే కళ్ళు జిగేల్మనిపించేలా రంగురంగుల చాక్లెట్లతోనూ అలాగే రంగురంగుల డ్రై ఫ్రూట్స్తోనూ కళ్ళు మిరుమిట్లు గొలిపేలా చూస్తూ ఉండగానే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉందన్నమాట ఈ డ్రై ఫ్రూట్ హౌస్. అంతేకాకుండా ఇప్పుడు చాలామంది మంచి ఆరోగ్య కోసము డ్రై ఫ్రూట్స్ని వాడుతున్నారు. చూడండి, డేట్స్ ఎంత బాగుందో కదా. ఈ డేట్స్లో కూడా చాలా రకాలు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నవైతే నాకు పేరే తెలియదు. వాటి పేరు అడిగితే పాపడ్లాగా అలాగే తినచ్చు అని చెప్పారు. పేరైతే మర్చిపోయాను. ఇక ఇవైతే కలకండ చాక్లెట్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్. అంతేకాకుండా ఇక్కడ మసాలా దినుసులు కూడా అమ్ముతారు. అవేనండి చెక్క, లవంగాలు, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇలా మనము మసాలాకి ఏవే వేస్తామో అవి కూడా ఇక్కడ మంచి క్వాలిటీతోనే దొరుకుతున్నాయి అని చెప్తున్నారు. చూస్తూ ఉండే కొద్దికి ఏవి తీయాలా ఏవి వద్దనాలా అర్థం కాలేదు. చాక్లెట్స్ చూడండి, కేక్ లాగా కట్ చేసి పెట్టున్నారు. అలాగే ఆమ్లా క్యాండీ కూడా ఉంది. ఇప్పుడు మొత్తమే బాక్స్లో ఉండేది మీకు చూపిస్తున్నాను. బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లు ఒక్కొక్క దాంట్లోనూ ఒక నాలుగైదు రకాలుగా ఉన్నాయన్నమాట. దాంట్లో క్వాలిటీ వైజ్గా మీరు చూసి తీసుకోవచ్చు. అత్తిపండులో కూడా చాలా రకాలు ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్లో అయితే లేని వెరైటీ లేదనుకుంటా, అంత బాగున్నాయి. అలాగే చాక్లెట్స్ కూడా అన్ని రకాలు ఇక్కడే ఉన్నాయనిపిస్తుంది అనమాట. ఇవి గబాలున చూసామంటే యాక్వేరియంలో ఉండే స్టోన్స్ లాగా మనకు అనిపిస్తుంది, కానీ అవన్నీ చాక్లెట్సే. ఈ డ్రై ఫ్రూట్ హౌస్ బెంగళూరులోనే చాలా ఏరియాల్లోనూ ఉన్నాయంట. అంతేకాకుండా వేరే ఊర్లలో కూడా చాలా బ్రాంచెస్ ఓపెన్ చేశారని చెప్తున్నారు. కాబట్టి ఎక్కడైనా మంచి నాణ్యత గల డ్రై ఫ్రూట్స్ కావాలంటే ఈ షాప్కి వెళ్ళొచ్చు. అంతేకాకుండా మనము ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వదలిచిన వారు కూడా చూడండి ఎంత బాగా గిఫ్ట్ రూపంగా వాళ్ళే ప్యాక్ చేసి ఇస్తారనమాట. దాంట్లో డ్రై ఫ్రూట్స్ కావాలన్నా ఇస్తారు, లేదంటే కలర్ఫుల్ చాక్లెట్స్ కావాలన్నా ఈ విధంగా ప్యాక్ చేసి పెడతారట. చూడండి, చాలా బాగుంది కదా. చాలామంది ఇక్కడ ఇలాంటి గిఫ్ట్ ప్యాకెట్సే తీసుకువెళ్తున్నారు. ఇక నేనైతే మాకు ఇంటికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కొన్ని తీసుకున్నాను. అంతేకాకుండా ఇవన్నీ చూడ్డానికి చాలా బాగుందని వీడియో తీశానన్నమాట. ఇప్పుడు అందరూ చెప్పే మాట రోజుకి ఒక్కసారైనా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలని. అది మీరు జ్యూస్ చేసుకోనన్నా తాగండి, లేదంటే స్నాక్స్గా అలాగే అయినా యూస్ చేసుకోండి అని చాలామంది చెప్తారు. కాబట్టి ఇప్పుడు అందరూ చాలా ప్రాముఖ్యతని డ్రై ఫ్రూట్స్కే ఇస్తున్నారనమాట.
ఇప్పుడు చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉండే లాలీపాప్స్, అలాగే చాక్లెట్స్. లాలీపాప్స్లో కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. నేనైతే అవి చూడడం కూడా ఇదే మొదటిసారి అని అనుకుంటున్నాను. ఇక ఈ డ్రై ఫ్రూట్స్ చాక్లెట్స్ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే చూసామన్నమాట. ఇంకా చిన్నపిల్లలకు నచ్చే విధంగా చాలా బాగున్నాయి చాక్లెట్స్. మా మనవరాలు కూడా షాప్ లోపలే అటు ఇటు తిరుగుతూ కలర్ఫుల్ చాక్లెట్ కనిపించడంతో అక్కడ ఆగి తనకి ఏ చాక్లెట్ కావాలో అదే తీసుకొని ఇక నా వైపు చూసింది. చూశాక ఇంకా అటు తిరిగి వెళ్ళిందనమాట. ఇక్కడ అవిసె గింజలు కూడా చూశాను, చాలా బాగుంది. కాబట్టి అవిసె గింజలు కూడా తీసుకుందామనే ఉద్దేశంతో మేము అవిసె గింజలు అలాగే కావలసినన్ని డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ చెప్పి ప్యాక్ చేయమని చెప్పామన్నమాట. వాళ్ళు ప్యాక్ చేసి మా చేతికిచ్చేలోపు మీకు ఒకసారి షాపు మొత్తము వీడియో ద్వారా చూపిస్తున్నాను. చూడండి, చాలా కలర్ఫుల్గా చూసే కొద్దికి మళ్ళీ చూడాలనిపించేలా ఉంది ఈ షాపు. ఇక వాళ్ళ ప్యాకింగ్ కూడా అయిపోయింది, మా చేతికి ఇచ్చారు. ఇక బిల్లు కట్టేసి మేము కూడా వెనుతిరగడమే. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు చూడండి. Thank you for watching.